హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ఇక్కడ ప్రభుత్వం అయితే భావించడం జరిగింది సార్. చూడండి సార్, పోలీస్ శాఖల్లో ఖాళీల భర్తీపై హైకోర్టులో ఇప్పుడు విచారణ జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలను సత్వరమే భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో మొత్తం పోలీస్ శాఖలో తొంభై ఒక్క వేల నూట అరవై తొమ్మిది పోస్టులు ఉంటే మంజూరు కాగా ఇప్పుడు డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మాత్రమే నియామకాలు జరిగాయి. మిగిలిన పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఖాళీలను భర్తీ చేయాలనేసి ప్రభుత్వానికి అయితే ఆదేశం చేయడం జరిగింది సార్. మొత్తానికి అయితే తెలంగాణలో మరో నోటిఫికేషన్ విడుదలకు సిద్ధంగా ఉన్నదండి. సో ఖచ్చితంగా పద్నాలుగు ఎనిమిది పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మరి ఈ దాంట్లో ఈ నోటిఫికేషన్లో ప్రధానంగా ఇప్పుడు వచ్చినటువంటి సమాచారం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే పీసీ సివిల్లో ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్ఐ సివిల్లో ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు, పీసీఏఆర్లో మూడు వందల మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి, సివిల్ ఎస్ఐ ఎస్ఐ ఏఆర్లో నలభై పోస్టులు, ఇక ఎస్ఐ టీజీఎస్పిలో ఇరవై రెండు పోస్టులు ఉండడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఈ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ భర్తీకి ప్రభుత్వం అయితే సంసిద్ధంగా ఉన్నది. సో రీసెంట్గా మనకు ఏదైతే ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో దాదాపుగా పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ కూడా అది కూడా మనకు పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయడం జరిగింది సార్. ఈ పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేశారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలీస్ శాఖలో ఉన్నటువంటి దాదాపుగా పదిహేను వేల పైగా పోస్టులను కూడా ఈ పోలీస్ ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ సమాచారం అయితే లభించడం జరిగిందండి. సో మొత్తానికైతే ఈ పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అయ్యా అంటే నవంబర్ ఆరు డిసెంబర్ నుంచే నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా అనిపిస్తుంది. నవంబర్ ఆరు డిసెంబర్ నుంచే ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మార్చ్లో ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంటుంది సార్. మార్చ్లో ఎగ్జామ్ ఉంటుంది. సో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది మార్చ్లో. తర్వాత మీకు మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ కంటే ముందే ఈవెంట్స్ ఉంటాయండి. సో ఈవెంట్స్ తర్వాత ఈవెంట్స్ క్వాలిఫై క్యాండిడేట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈవెంట్స్ నిర్వహించి తర్వాత మళ్ళీ ఒక త్రీ మంత్స్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ ఉండే ఉంటుందండి. సో మొత్తం ప్రక్రియ దాదాపుగా one year one and half year వరకు కూడా పట్టే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే పోలీస్ శాఖల్లో ఉన్నటువంటి అన్ని ఖాళీల వివరాలను భర్తీ చేయాలనేసి ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరుగుతుంది సార్. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. తెలంగాణలో మరో నోటిఫికేషన్ భారీ ఎత్తున రాబోతుంది. సో దాదాపుగా పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు పోస్టులతో ఈ మరో నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ను సంసిద్ధంగా చేసుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరు ఒక విజేతలుగా తీర్చిదిద్దుకోవచ్చు సార్. సో ఇప్పటికీ చాలా వరకు నోటిఫికేషన్స్ డిలే అయిన కారణంగా కొంతమంది మానసికంగా సో ఇబ్బందులు పడుతున్నారు, వాస్తవమే. కానీ మీరు విజేతగా నిలవాలంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా బెటర్ కాబట్టి మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. అదేవిధంగా దీంతోపాటు మనకు డిస్కంలలో ఏదైతే విద్యుత్ శాఖలో దాదాపుగా రెండు వేల ఉద్యోగాలు భర్తీకి సంసిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా పదిహేను వేల పైగా నోటిఫికేషన్ రాబోతుందండి. సో ఈ నెల ఎండింగ్ వరకు ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one and all.